Victory Venkatesh నాటి నుంచి నేటి వరకు ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందించారు. ఈ మధ్య సంక్రాంతికి వస్తున్నామంటూ ఫ్యామిలీ ఎంటర్టైనర్ తో 300 కోట్లకు పైగా వసూలు చేయడంతో చరిత్ర సృష్టించారు. అయితే కొత్త సినిమాను ఇంకా ప్రకటించలేదు, కానీ మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించబోతున్నారని మాత్రం తెలిసింది. వెంకీ కొత్త సినిమా ఎప్పుడు, ఎవరితో, మెగాస్టార్ తో వెంకీ నటించే సినిమా అప్డేట్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. విక్టరీ వెంకటేష్ కథ నచ్చితే, అందులో అతని క్యారెక్టర్ నచ్చితే ఎవరితో సినిమా చేయడానికైనా రెడీ అంటారు. ఆ మధ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కలిసి వెంకటేష్ గోపాల గోపాల అనే సినిమాలో నటించారు కూడా. వెంకీ పవన్ కలిసి నటించిన గోపాల గోపాల కమర్షియల్ గా మంచి సక్సెస్ ను సాధించింది. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ పైన రూపొందించిన ఈ మూవీ మంచి లాభాలు కూడా అందించింది. ఇదిలా ఉంటే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో కలిసి వెంకటేష్ నటించబోతున్నారని తెలిసింది. గడిచిన కొన్ని రోజులుగా ఈ కాంబో మూవీ గురించి ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఈ వార్త పైన మరింతగా క్లారిటీ వచ్చింది. ఇంతకీ విషయం ఏంటంటే, మెగాస్టార్ చిరంజీవి హీరోగా successful director Anil Ravipudi full length entertainer తీస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఆల్రెడీ 2 షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. తాజా షెడ్యూల్ హైదరాబాద్ లో ప్లాన్ చేస్తున్నారు. ఈ షెడ్యూల్లో వెంకీ కూడా జాయిన్ అవుతారని సమాచారం. ఈ మూవీ కోసం వెంకీ నెల రోజుల పాటు డేట్స్ కూడా ఇచ్చారంట. దీంతో వెంకీ ఎలాంటి క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు, చిరు వెంకీ మధ్య సీన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఆసక్తిగా మారింది. వెంకీ షూట్ లో జాయిన్ అయిన రోజున అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారని టాక్. ఇక వెంకీ సోలో హీరోగా నటించే మూవీ అప్డేట్ ఏంటంటే, ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. త్వరలోనే ఈ సినిమాను అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారని తెలిసింది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్ట్ చేసే ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ Haarika and Haasini creations banner పైన రాధాకృష్ణ నిర్మించనున్నారు. ఈ సినిమా నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి చిత్రాల్లా ఫుల్ ఎంటర్టైనింగ్ గా ఉంటుంది అనే టాక్ ఇండస్ట్రీ ఇన్సైడ్ లో నడుస్తోంది. ఏది ఏమైనా చిరు వెంకీ కలిసి స్క్రీన్ పై కనిపిస్తే సినీ అభిమానులకు పండగే మరి. వీరిద్దరూ కలిసి ఏ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూడాలి మరి.